ఒక ఆడపిల్ల తన సోదరుడి మృతదేహం పక్కనే ఆమె తల్లిపై ఈ దారుణం జరిగిందని చెప్పినప్పుడు ఆ కన్నీటి కథ విన్నవారి గుండెలు బరువెక్కిపోయాయి. అది వింటుంటే భయంతో ఒళ్ళు జలచించేలాగా, దేవుడి టాటూ ఉంటే బెల్ట్తో కొట్టిన వైనాన్ని, ముగ్గురు మృగాలలాగా తనతో వ్యవహరించిన తీరును ఆమె చెప్తుంటేనే భయంకరంగా ఉంది. తన సమస్యలను పరిష్కరించుకోవడానికి ఒక మత పెద్దను కలిసింది. ఆ మత పెద్ద మాట్లాడిన మాటలు అత్యంత నీచంగా, అసహ్యంగా ఉన్నాయి. ఆ తర్వాత హలీమా తన తల్లి భూరిపై జరిగిన అత్యాచారం గురించి వివరించింది. ఆ బాధ నుంచి భూరి ఎప్పటికీ కోలుకోలేదని హలీమా చెప్పింది. తమ ఇంట్లోనే సమాధులుగా మారిన కుటుంబ సభ్యులను చూడడానికి హలీమా వెళ్ళినప్పుడు ఆమెను కిడ్నాప్ చేసి సంవత్సరాల తరబడి అడవి జంతువులాగా అత్యాచారం చేశారు. ఈ దారుణం ఆమె జీవితాన్ని పూర్తిగా నాశనం చేసింది. ఆ తర్వాత తన చెల్లెల్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు నాలుగేళ్ల పసివయసున్న తన చెల్లి కూడా అత్యాచారాల వలయంలో చిక్కుకుందని తెలుసుకొని హలీమా హృదయం ఛిద్రమైపోయింది. ఆ భయానక దృశ్యం కళ్ల ముందు కదలాడుతుంది. ఆమె కుటుంబం మొదట హిందువులని, బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చబడ్డారని హలీమా వెల్లడించింది. రాంపూర్ మసీదులో ఒక మౌల్వి తన తల్లిని పద్నాలుగేళ్ల పాటు అఘాయిత్యాలకు గురి చేశారని చెప్పింది.